హలో అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Saturday morning, around 7:38 అవుతుంది టైమ్. ఫస్ట్లీ సారీ, ఈ మాట నేను కొంచెం ఎక్కువ చెప్తున్నాను మీ అందరితో. నిన్న వీడియో పోస్ట్ చేయలేనందుకు మీలో చాలామంది ఎదురు చూసుంటారు. బట్ నా వాయిస్ అంత బాగాలేదనమాట. కొంచెం కోల్డ్ అండ్ కాఫ్తో సఫర్ అవుతున్నాను ఫ్రమ్ పాస్ట్ 3-4 డేస్, అంటే ట్రావెల్ చేసి వచ్చినప్పటి నుంచి. సో వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం కష్టమైందనమాట, దో వీడియో రెడీగా ఉన్నా. అండ్ టైం కూడా అస్సలు దొరకలేదు, ఆఫీస్ పని, ఇంట్లో పని అండ్ నా హార్మోనల్ ఇష్యూస్. లైక్ కొన్నిసార్లు పీరియడ్స్ ముందు వచ్చే ఆ మూడ్ స్వింగ్స్ ఉంటాయి కదా, అది టూ మచ్గా ఉంది. ఎనీవే, ఇన్ బిట్వీన్ ఈ మీరు చాలామంది మా రైస్ గురించి అడుగుతూ ఉంటారు, ఏ బ్రాండ్ ఏంటి అని చెప్పి. సో ఫైనలీ కొత్త బియ్యం బస్తా ఓపెన్ చేశాను కదా, మీతో చూపిద్దాం అనుకున్నా. అది కిసాన్ బ్రాండ్ నుంచి single polish rice, brown rice కాదు, సింగిల్ పాలిష్ రైస్ అనమాట. ఆ రైస్ బ్యాగ్స్ ఎప్పుడు నాకు మా డాడీ తీసుకొచ్చిస్తారు. సో షాప్ డీటెయిల్స్ అదంతా నేను మీకు ఇవ్వలేను because నాకు తెలియదు. బట్ ఏదైనా రైస్ స్టోర్లో, I mean యూజువల్గా రైస్ అన్ని పల్సెస్ దొరుకుతాయి కదా, అలాంటి స్టోర్లో ఈజీగా సింగిల్ పాలిష్ రైస్ అంటే ఇచ్చేస్తారు. పర్టికులర్గా బ్రాండ్ అంటే అది కిసాన్, అండ్ లలిత బ్రాండ్ది కూడా బాగానే ఉంటుంది. సో ఈ రూమ్ పరిస్థితి చూసారు కదా, నేను ఒక 1 వీక్ పట్టించుకోకపోయేసరికి ఇది ఇట్లా తయారైందనమాట. అండ్ నాకు కూడా హెల్త్ బాగుండకపోయేసరికి అస్సలు సదరలేకపోయాను ఈ రూమ్ని. And you can see my face, please ignore నా హెయిర్ స్టైల్ కానీ నా మొహాన్ని కానీ, అస్సలు ఓపిక లేకుండింది. బట్ స్టిల్ ఓపిక తెచ్చుకుని ఈ వార్డ్రోబ్ అంతా ఈరోజు సదరాల్సిందే అని చెప్పి కూర్చుని చదువుతున్నాను అనమాట. Because morning Likshita స్కూల్కి పంపించేటప్పుడు దాని స్కూల్ ప్యాంట్ దొరకలేదు, యూనిఫామ్ది. అది ఎంతసేపు దోలాడానో I can't really tell you. ఇంకా ఉన్న బట్టలన్నీ తీసి అలా డంప్ చేసేసాను అనమాట. Then fix అయ్యా, no I have to do this today at any cost, మిగతా పనులైనా ఆపుకొని నేను చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. అండ్ రీసెంట్గా దానికి షాపింగ్ కూడా చేసాము, కొత్త క్లోత్స్ కూడా ఉన్నాయి. అండ్ పాతవి ఎన్ని అక్యూములేట్ అయిపోయినాయో ఈ కబోర్డ్లో, లైక్ పొట్టిగా అయిపోయినాయి, మరకలు పడినాయి, అవి ఇవి అంతా. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి నేను లిక్షిత కబోర్డ్ని మొత్తం డీక్లటర్ చేసి ఆర్గనైజ్ చేసి పెడతాను అనమాట. అండ్ now ఇప్పుడు ఆ టైం వచ్చింది ఫైనల్లీ అని అనిపించింది. సో పాత క్లోత్స్ అన్నీ తీసి కొత్త క్లోత్స్తో రీస్టాక్ చేస్తానన్నమాట ఎవ్రీ 6 మంత్స్కి.
సో ఇన్ బిట్వీన్ ఈ 6 మంత్స్లో నేను అసలు దానికి బట్టలు కొనను. సంవత్సరానికి రెండే రెండు సార్లు బల్క్గా లైక్ ఒక 7-8 థౌసండ్ పెట్టి ఒకటేసారి తీసుకుంటాను అనమాట. ఊరికూరికే దానికి షాపింగ్ అనేది అయితే చేయను. ఈ పాత క్లోత్స్ అన్నీ కొన్నిసార్లు మా వాచ్మెన్ వాళ్ళ పిల్లలకి ఇచ్చేయడం, డొనేట్ చేసేయడం, లేకపోతే మా ఆఫీస్లో కూడా డొనేషన్ బాక్స్ ఉంటుందన్నమాట ఒకటి. అంటే మీకు అవసరం లేని సామాన్లు ఇంట్లో ఏదైతే ఉంటాయో ఆ డొనేషన్ బాక్స్లో వేసేయచ్చు. వాళ్ళు ఆర్ఫనేజ్ హోమ్ కానీ అక్కడికని ఇక్కడికని పంపిస్తూ ఉంటారు. సో అలా వేసేస్తాను అనమాట. బట్ I feel అసలు ఎన్ని డబ్బులు పెడతాం కదా మనం పిల్లల మీద, ఎన్ని డబ్బులు ఇన్వెస్ట్ చేస్తాం, స్పెషల్లీ బట్టలు, వాళ్ళ టాయ్స్, కొన్ని అన్వాంటెడ్ తిండి మీద. అదే అనిపిస్తూ ఉంటుంది. Our childhood was really really different. అసలు ఇలా ఉండేది కాదు. అండ్ మన అమ్మలది ఇంకొకటి, అది వేరే level. But these days parenting is not so easy. పిల్లల్ని కన్విన్స్ చేయడం not so easy. And I seriously say, ఒక I mean last week మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు Likshita is just 3 years old and she started picking every cloth by herself అనమాట. ఇది పింక్ బాగుంది, ఇది ఎల్లో బాగుంది అని. I was like, నాకు 3 ఏళ్ళకి ఏం తెలుసు, మా అమ్మ ముక్కు తుడుచుకోమంటే కూడా నాకు వచ్చేది కాదు. But nowadays kids are so fast. అసలు ఎంత బాగా పెరిగిపోతున్నారు, ఎంత బాగా అన్నీ అర్థమైపోతున్నాయి వాళ్ళకి అని చెప్పి. ఓకే, నేను ఈ రూమ్ సదురుతూ మీ అందరికీ ఒక యూస్ఫుల్ టాపిక్ మీద మాట్లాడదామని చెప్పి అనుకుంటున్నా. బై the time మీకు అర్థమైపోయి ఉంటుంది. సేవింగ్స్ మనకి మన కోసం చేసుకున్నా చేసుకోకపోయినా రేపటి రోజున మన పిల్లల కోసం అన్నా మనం సేవింగ్ చేసుకోవాలి. మీకు ఎంత జీతం వస్తుంది, మీరు ఏ పని చేస్తున్నారు, irrespective of your income you are suppose to earn for your baby and save for your babies. So మీరు ఒక కిడ్ ఉన్నారా, you are lucky enough. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా, కొంచెం లక్కీనెస్ తక్కువ, ఎందుకంటే డబ్బులు కొంచెం ఎక్కువ సేవ్ చేయాలి కాబట్టి. డింక్ ఫాలో అవుతున్నారా, then you are super. DINK అంటే మీలో చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు, ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయిందనమాట. డింక్ అంటే double income no kids. So వీళ్ళు ఏంటంటే వాళ్ళ సంపాదన వాళ్ళకే, వాళ్ళే ఎంజాయ్ చేయాలి, మాది మేమే, మాకు పిల్లలొద్దు అని డిసైడ్ అయిన వాళ్ళు. నాకేమనిపిస్తుంది అంటే పర్సనల్గా అది కొన్ని రోజులు బాగానే ఉంటుంది, but when you see somebody else kids or when you see anybody else, కొంచెం గ్రో అయిన తర్వాత అరే మనకు కూడా పిల్లలు ఉంటే బాగుండు అని అనిపిస్తుందేమో అని నేను అనుకుంటున్నా. బట్ యా, ఆ మెంటాలిటీ ఉండాలి, ఆ డెసిషన్, డింక్ అనే డెసిషన్ తీసుకున్నారు అని అంటే వాళ్ళు చాలా పవర్ఫుల్ అయి ఉండాలి అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. It's personally my opinion. Anyway, let's come back to the savings topic. మేము లిక్షితాకి ఎటువంటి సేవింగ్స్ చేస్తామో అండ్ దాని ఫ్యూచర్ని ఎలా సెక్యూర్ చేస్తామో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో that మీలో ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఆర్ఎల్స్ చేసుకోలేని వాళ్ళు, ఆర్ఎల్స్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు, మీరు ఇంకా బెటర్గా, అంటే నేను ఇంకా బెటర్గా ఎలా చేసుకోవచ్చు నా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, నేను నా హస్బెండ్ కలిసి లిక్షితాకి సేవ్ చేస్తామన్నమాట. ఒకటి గోల్డ్ రూపంలో, ఇంకొకటి వచ్చేసి క్యాష్ రూపంలోనే ఎస్ఐపిలో వేయడం. సో ఎస్ఐపిలో ఏంటి అంటే ఇది లాంగ్ టర్మ్ అనమాట. 18 ఇయర్స్కి పెట్టాం మేము. ఓకే, మాది ఇద్దరి ఇన్కమ్ కాబట్టి మేము డిసైడ్ అయ్యింది ఏంటి అని అంటే ఇద్దరం ఈక్వల్గా దానికి అమౌంట్ దాయాలి అనేది. Because రేపటి రోజున అది ఏమి చదువుదామన్నా సరే మా దగ్గర డబ్బులు ఉండాలి, ఒకళ్ళని చేయి జాపి అడగాలి అవసరం దానికి పడకూడదు. ఒకవేళ గాడ్స్ గ్రేస్ ఏం అవ్వకూడదు, మా ఇద్దరిలో ఎవరికైనా ఏమన్నా అయినా కూడా తను ఒంటరిగా ఉండిపోకూడదు, ఫినాన్షియల్గా అస్సలు బాధపడకూడదు అనేది మా కాన్సెప్ట్ అనమాట. సో దానికోసం మేము ఏం చేస్తామంటే, సో చెప్పాను కదా ఎస్ఐపి వేస్తాం. Why only SIP అంటే మంచి రిటర్న్స్ అందులో ఉంటాయి కాబట్టి. అది కూడా కాదు అనుకుంటే గవర్నమెంట్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి ఇప్పుడు. So you can also go to that schemes. So ఎస్ఐపిలో మేము చేసే సేవింగ్స్ వచ్చేసి 18 ఇయర్స్కి అనమాట. సో 18 ఇయర్స్లో మేము స్మాల్ స్కాప్గా 4,000 రూపీస్ వేస్తాము. మిడ్ స్కేప్లో ఏంటి అని అంటే 2,000 రూపీస్ వేస్తాము. And tax saver mutual funds ఉంటాయి కదా, దానిలో ఇంకొక 3,000 వరకు యాడ్ చేస్తామన్నమాట. ఇది కాకుండా ఇయర్లీ ఒకవేళ నాకు కానీ మోహన్కి కానీ ఇలా బోనస్ వచ్చినా లేకపోతే ఎనీ అదర్ ఇన్కమ్స్ మాకు జనరేట్ అయినా సరే ఇంకొక 1.5 వరకు ఇయర్లీ దానికి అందులోనే యాడ్ చేయడానికి ట్రై చేస్తామన్నమాట. సో ఇది ఇంకా డీటెయిల్స్ కావాలి అని అంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్డ్గా, అంటే నాకు దీని మీద నాకంటే మోహన్కి ఎక్కువ నాలెడ్జ్ ఉంది, సో నేను ఆయనతో డిస్క్రిప్షన్లో రాయించడానికి ట్రై చేస్తాను. మీ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే let me know in the comment sections, దాన్ని బట్టి నేను డిస్క్రిప్షన్ బాక్స్ యాడ్ చేస్తానన్నమాట. Okay, so why it is important to save money మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఓన్లీ గర్ల్ బేబీకి సేవ్ చేయాలని కాదు, ఈవెన్ అబ్బాయిలకు కూడా మనం సేవ్ చేయాల్సిందే. Because అబ్బాయి ఏమి పుట్టగానే మనకి పెరిగిపోయి మనల్ని చూసుకోడు. వాడిని చదివించాలి, పోషించాలి, వాడికి కావాల్సినవన్నీ ఇవ్వాలి. ఆ తర్వాత maybe he will look after us ఏమో, కానీ ఇమీడియట్గా అయితే అది కాని పని. So it's better to save from the starting అనమాట. సో అది 18 ఇయర్స్ వచ్చేసిన తర్వాత, డిగ్రీకి వచ్చేసిన తర్వాత అయ్యో మన దగ్గర డబ్బులు లేవే అని అనుకోవడం కంటే ఇప్పటి నుంచి కొంచెం ఫ్యూచర్ చూస్తూ వేసుకోవడం చాలా అంటే చాలా బెటర్. అండ్ ఒకవేళ మీరు పిల్లలకి గోల్డ్ కొంటున్నారు అని అంటే it's better to invest on biscuits అనమాట, ఆర్నమెంట్ కంటే. ఫర్ సపోజ్ లిక్షిత ఏజ్కి నేను గోల్డ్ తీసుకుంటున్నాను అంటే ఏదో ఆర్నమెంట్స్ ఒకటో రెండో ఉంటే సరిపోతుంది తప్ప I can't take plenty of ornaments, because రేపటి రోజున అది ఖచ్చితంగా తను వేసుకోదు. అండ్ అది దాన్ని రిటర్న్ మనం ఒకవేళ దాన్ని కరిగించాలన్నా ఏం చేయాలన్నా మనకి లాస్లో ఉంటుంది. లైక్ మేకింగ్ ఛార్జెస్ అని, తరుగని, గోల్డ్ ప్రైస్ ఆఫ్ కోర్స్ పెరుగుతుంది, బట్ బిస్కెట్ అనేది డబుల్గా పెరుగుతుంది కదా ఆర్నమెంట్ కంటే. So it's better to invest on grams, like 5 grams biscuit, 2 grams, అలా తీసుకుని పక్కన పెట్టుకోవడం is the best option గోల్డ్లో. నేనైతే అలానే చేస్తాను. సో మీకు అదే చెప్తున్నాను అనమాట. బట్ నాకు కొనుక్కోవాలంటే నేను డెఫినెట్లీ ఆర్నమెంటే కొనుక్కుంటాను, because అది నేను వేసుకోవడానికి ఉంటుంది. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కష్టం వచ్చినప్పుడు అఫ్ కోర్స్ అదే ఆదుకుంటుంది అనమాట. సో బిస్కెట్ బంగారం ఉంటే నేను వేసుకోలేను కదా. So it's like that అనమాట. సో ఇప్పుడు నేను కాన్స్టెంట్గా ప్రతి నెల ఈ అమౌంట్ అయితే దానికి లైక్ 4,000 మోహన్, 4,000 నేను, అండ్ ఇంకొక 2,000 ఇద్దరంలో ఎవరో ఒకళ్ళు మేడం కాన్స్టెంట్గా మేము చేస్తుంది. అంటే నెలకి 10,000 దానికి పక్కన ఖచ్చితంగా పెడతామన్నమాట. అది కాకుండా ఇయర్లీ 1.5 ఇన్ కేస్ మా ఇన్కమ్ ఏదన్నా పెరిగినా ఇంకేదన్నా మంచిగా వచ్చినా ఇంకొంచెం పక్కకు తీసి పెట్టడానికి ట్రై చేస్తాము. సో రూపాయి రూపాయి పేరుస్తేనే కదా 10 రూపాయలు అయ్యేది. In the same way it is also the same concept అనమాట. ఇప్పటి నుంచి దాస్తేనే అప్పటికి కొంచెం పెరిగి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది. అండ్ మన middle class people are suppose to invest on the things like this only and save like this only. ఎందుకంటే మన లైఫ్లో మనకి మిరాకిల్స్ అవ్వవు, సడన్గా డబ్బులు వచ్చేయవు, కష్టపడందే ఏదీ రాదు. సో అలాంటప్పుడు మనం పిల్లల కోసం ఎంత సేవ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. రేపటి రోజున ఒక మంచి డిగ్రీ చదివించలేకపోయామే అన్న రీగ్రెట్ మనకు ఉండకూడదు అనమాట. And personally if you ask me లిక్షితాని మీరు ఏం చదివించాలి అని ఎవరన్నా అడిగితే I would definitely say pilot. నాకు లిక్షిత పైలట్ అవ్వాలని ఉంది. But yes, at the end పిల్లలు ఇష్టమే, మనం ఏమీ కాదనలేం. If everything goes well, అది నిజంగా నా మాట విని పైలట్ అయితే I'll be the super happiest mom on the world. లేకపోతే దాని ఇష్టం, అది ఏం అవ్వాలనుకున్నా అవ్వచ్చు, యాక్టర్ అవ్వాలన్నా అనుకోవచ్చు, సింగర్ అయినా అవ్వచ్చు, డెంటిస్ట్ అవుతానన్నా, కార్డియాలజిస్ట్ అవుతానన్నా, ఏం అవుతానన్నా ఇంకా అది దాని ఇష్టం అనమాట. ఓకే, ఈరోజు ముచ్చట అది. Coming back to the work. So దాని కబోర్డ్ హాఫ్ క్లీన్ చేశాను, ఆ డ్రాస్ అలానే వదిలేసాను అనమాట. బట్టలన్నీ డీక్లటర్ చేసి పెట్టేశాను. ఏది మా వాచ్మెన్కి ఇవ్వాలి, ఏది వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి సెగ్రిగేట్ చేసి పక్కన పెట్టేసా. And rest of the room అంతా అలానే వదిలేసాను అనమాట. సో యాజ్ టోల్డ్ నాకు పీరియడ్ మూడ్ స్వింగ్స్ ఫుల్గా ఉన్నాయి అండ్ ఫుడ్ క్రేవింగ్స్ ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. సో రీసెంట్లీ నేను విజయవాడ నుంచి వచ్చేటప్పుడు ఈ ఉలవచారు తెచ్చుకున్నాను. అది తెచ్చుకున్నప్పటి నుంచి ఈ రెసిపీ ట్రై చేద్దామని ఎప్పటి నుంచో ఉండింది. ఆల్మోస్ట్ తెచ్చి కూడా 3-4 డేస్ అయిపోయింది. అలా ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసాను అనమాట. And finally I decided to do this recipe, which is ఉలవచారు biryani. మీలో ఎంతమందికి ఈ బిర్యానీ తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేను యూజువల్గా చికెన్లో తింటాను అనమాట. కార్తీక మాసం కదా, but today I wanted to make it with veg. So అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి సేమ్ మష్రూమ్ దమ్ బిర్యానీ ఎలా చేశానో అలా, కాకపోతే టొమాటో పేస్ట్ యాడ్ చేయలేదు. ఉలవ చారులో మన కాయగూరలు అన్నీ మగ్గించాను అనమాట. దమ్కి రైస్ పెట్టేసి ఉలవచారు మళ్ళీ పైన వేసి కొంచెం క్రీమ్ యాడ్ చేసి ఇంకొక 10 మినిట్స్ దమ్ ఇచ్చా. Trust me, this recipe is a hit. బయట రెస్టారెంట్లో కొన్నదానికంటే ఇంట్లోది ఇంకా ఇంకా బాగుంది, which is very hygiene and also nice. మీలో ఎంతమంది ఉలవచారు తింటారు అండ్ ఎంతమందికి తెలుసు ఉలవచారు? <laughs> నాకైతే I mean ఇక్కడ తెలంగాణలో ఎక్కువ తినడం నేను చూడలేదు, but Andhra side it's the most famous thing అనమాట. నేను ఎప్పుడు వెళ్ళినా అక్కడి నుంచి ఒక ప్యాకెట్ అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు, డైరెక్ట్ లంచ్ చేసేస్తున్నాను. అత్తమ్మ ఆల్రెడీ లంచ్ కూడా చేసేసారు. అత్తమ్మ బిర్యానీస్ ఇలాంటి స్పైసీ ఫుడ్ ఎక్కువ ఇష్టపడరు అనమాట. సో నేను ఒక్కదాన్నే. అండ్ మోహన్ వచ్చాక ఈవినింగ్ మోహన్ తింటా అని చెప్పారు. And this recipe I'm telling you again, it's a super hit. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. I think మన దగ్గర కూడా సూపర్ మార్కెట్స్లో ఉలవచారు దొరుకుతుంది. అండ్ ఇంకొక రీగ్రెట్ ఫీల్ అయింది ఈ రెసిపీలో ఏంటి అని అంటే, ఆ రైతాలో దానిమ్మ గింజలు వేయకుండా ఉండాల్సింది. ఉన్నాయి కదా పక్కనే ఒలిచి రెడీగా అని చెప్పి ఏదో వేసుకున్నాను, కానీ ఒకవేళ వేసుకోకపోయి ఉంటే ఆ రైతా కూడా ఇంకా ఇంకా బాగుండేది. లాస్ట్ టైం ఎవరో నాకు కమెంట్స్లో చెప్పారు, ఈసారి మీరు రైతా ట్రై చేసినప్పుడు పాలు పోసి ట్రై చేయండి అని చెప్పి. బట్ నేను ఈసారి క్రీమ్ వేసాను అనమాట. నిజంగా చాలా కమ్మగా ఉంది. నెక్స్ట్ టైం పాలు పోసి కూడా ట్రై చేస్తా. Thanks for that tip, ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. <laughs> Anyway, it's almost the next day అనుకుంటా. ఆ రోజు నేను ఇంకా ఆ సాటర్డే ఏమి చేయలేదు, కొంచెం ఆఫీస్ వర్క్ ఉంటే పెండింగ్ అది చేసుకున్నాను. సో బట్టలు అయిపోయినాయి కదా, rest of the room start చేశాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా కొంచెం లేచి దీని టాయ్స్ని కూడా డీక్లటర్ చేసి బెడ్షీట్స్ అంతా చేంజ్ చేద్దామని చెప్పి. అండ్ ఈ మధ్య కాలంలో అంటే లిక్షిత స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి దానికి కొంచెం 2 years 3 years మధ్యలో దాని దగ్గర స్టేషనరీ ఎంత పెరిగిపోయిందంటే different kinds of sharpeners, erasers, pencils, sketch pens, crayons, books. Oh my god, నాకు I mean 7th 8th క్లాస్లో కూడా ఇన్ని వెరైటీస్ ఎప్పుడూ ఉండేవి కాదు. These days kids they are really, నాకు అసలు అర్థం కావట్లేదు. ఈరోజు ఈ రూమ్ చదివేటప్పుడు అనిపించింది అసలు ఎన్ని రకాలు ఉన్నాయిరా బాబు దీని దగ్గర. అంటే ఇది ఏదో గొప్పగా నేను చెప్పట్లేదు, చాలామంది పిల్లల దగ్గర నేను ఇది చూస్తున్నా. అంటే పేరెంట్స్ కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడము, అవి మళ్ళీ పెరిగిపోవడము, కిడ్స్కి వాటి వాల్యూ కూడా తెలియట్లేదు అనమాట. సో రీసెంట్లీ ఈ మంత్ మేము డీమార్ట్ వెళ్ళినప్పుడు లిక్షిత ఒక బాక్స్ చూసింది. అమ్మ నా బాక్స్ ఎలాగో ఇరిగిపోయింది కదా, ఈ కొత్త బాక్స్ కొనుక్కుందామా, నువ్వు డబ్బులు ఉన్నాయి కదా కొనిస్తావా అని అడిగింది. I was like, bro you're just 3 years and నువ్వు ఇన్ని అడుగుతున్నావా నన్ను అని చెప్పని అనుకున్నాను అనమాట. But I quietly said no, because no అని చెప్పడం కూడా కిడ్స్కి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏదో నేను కొని దానికి తీసుకొచ్చేస్తే దాని ఇంపార్టెన్స్ దానికి ఎప్పుడూ తెలీదు. అది అలానే చాలా వస్తువులు పాడు చేయడం స్టార్ట్ చేసింది అనమాట. Because ఈ స్కెచ్ పెన్స్ అని, క్రయాన్స్ అని మూతలు తీసి వదిలేయడం. Look at the dump. నేను ఇంకా చాలా మటుకు పాడైపోయినవి పడేశాను. బట్ now I decided, దానికి ఊహ ఇంకా బాగా తెలిసిన తర్వాత జాగ్రత్తగా పెట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాతనే ఇవన్నీ ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట.
Look at the cute sharpeners, strawberry sharpener అంట, క్యాప్సికమ్ షార్ప్నర్ అంట, ర్యాబిట్ అంట. ఓ my God. <laughs> సరే, ఇంకా ఇవన్నీ డీక్లటర్ చేసేసి లోపల కబోర్డ్లో పెట్టేశాను అనమాట. దానికి ఇప్పుడు ఏవైతే యూజ్ అవుతాయో అది కూడా లిమిటెడ్గా, లైక్ 2 పెన్సిల్స్, ఒక 2 ఎరేజర్లు, ఒక 2 షార్ప్నర్లు, few crayons and sketch pens మటుకే, దాన్ని స్కూల్ హోంవర్క్ చేయడానికి మటుకే ఉంచాను అనమాట. మిగిలినవన్నీ నేను లోపల పెట్టేసా. అన్నెసెసరీగా డబ్బులు వేస్ట్ చేస్తున్నామని అనిపించింది నాకైతే. అండ్ స్ట్రాంగ్లీ డిసైడెడ్, కనిపించిన ప్రతిదీ దానికోసం స్పెషల్గా స్టేషనరీస్, బొమ్మలు ఇంకా కొనకూడదు అని చెప్పి, అదే డబ్బులు నేను ఇంకా దేనికన్నా దానికి బెటర్గా యూజ్ చేయొచ్చు అని చెప్పి అనిపించింది అనమాట. ఇది నేను చాలా గట్టిగా డిసైడ్ అయ్యా and I make sure I will do it. And yes, ఇంటికి కొంతమంది చుట్టాలు వస్తూ ఉంటారు, లేకపోతే మనం ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు అవి డబ్బులు ఇస్తూ ఉంటారు కదా లిక్షితకి, అవి కూడా నేను ఒక కిడ్డీ బ్యాంక్లో సపరేట్గా వేస్తానన్నమాట. అది కాకుండా ఎవ్రీ మంత్ దానికి కిడ్డీ బ్యాంక్లో వేయడానికి నా శాలరీ వచ్చినప్పుడు, మోహన్ శాలరీ వచ్చినప్పుడు 500 500 అలా ఇస్తూ ఉంటాం. ఆ కిడ్డీ బ్యాంక్లో వేసిన డబ్బులతో కొన్నిసార్లు ఇలా బట్టలు తీసుకుంటానన్నమాట. సో ఇప్పుడు నేను ఖర్చు పెట్టిన 5-6 థౌజండ్ బట్టలు ఏదైతే నేను ఇందాక కౌంట్ చెప్పాను కదా, అది ఒకటేసారి ఏమి అంటే నేను బల్క్గా తీసుకునేవి కాదు, అవి కూడా సేవ్ చేస్తూనే తీసుకునేవి అనమాట. ఓకే, నేను స్టార్టింగ్లో మీకు నా స్మాల్ అండ్ మిడ్ స్కాప్ గురించి చెప్పాను కదా ఎస్ఐపిలో, బట్ వాటి రిటర్న్స్ చెప్పడం మర్చిపోయా. సో ఆఫ్టర్ 18 ఇయర్స్ నాకు స్మాల్ స్కాప్లో చేసినవి 60 to 70 lakhs వరకు వస్తాయి అన్నమాట. అండ్ మిడ్ స్కాప్లో చేసినవి అట్లీస్ట్ ఇంకొక 60 ఆర్ 50 వరకు వస్తాయి. So there is something which is income of about, I mean sorry, return of about 1 crore వరకు వస్తుందన్నమాట. అది నాకు తెలిసి దాని ఎడ్యుకేషన్కి సరిపోతుందని చెప్పి మేము అనుకుంటున్నాము. అండ్ ఆ తర్వాత పెళ్ళి అదంతా కూడా చూడాలి, how could we save more అని చెప్పి. అండ్ ఎస్, నేను ఇంత అమౌంట్ చేస్తున్నాను అని అంటే అది నా ఇన్కమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మీరు కూడా సేవింగ్ స్టార్ట్ చేయాలి పిల్లల మీద అంటే అది కంప్లీట్గా మీకొచ్చే ఇన్కమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో బట్ మీరు ఎంత కన్సిస్టెన్సీతో మీరు అమౌంట్ సేవ్ చేయగలుగుతున్నారు అనేది ఇంపార్టెంట్. మనీ అంటే 1000 10,000 అనేది పక్కన పెట్టండి, బట్ మీరు స్టార్ట్ చేసి ఎంత రెగ్యులర్గా మీరు దాన్ని కట్టగలుగుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చిన్నగా స్టార్ట్ చేసి పెద్దగా ఎండ్ చేయొచ్చు. I'm sure you can also do that and it's better to do that. ఇప్పుడు దాకా అసలు సేవింగ్ స్టార్ట్ చేయని వాళ్ళు స్పెషల్గా పిల్లల మీద please start doing it, because రేపటి రోజున అది ఎంత మంచిదో మీకే తెలుస్తుంది. Anyway, I'm all done and set with her room. Bedsheets కూడా చేంజ్ చేసేసాను అనమాట. And I miss Mohan at this time because he is very very perfect. Bedsheet వేయడంలో మోహన్ని మించిన వాళ్ళు లేరని నా ఒపీనియన్. Because ఆయన వేస్తే అసలు బెడ్షీట్ ఇలా కదలను కూడా కదలదు దాని మీద ఎక్కి తొక్కినా కూడా. But I can't really do it. నేనేదో నార్మల్గా అలా వేసేస్తాను అంతే. ఈ రూమ్ అంతా సదరడానికి నాకు 2 డేస్ పట్టింది. 2 డేస్లో ఇన్ the sense ఒక రోజులో నేను గంటన్నర గంటన్నర స్పెండ్ చేయాల్సి వచ్చిందనమాట. సో అలా నాకు 2 డేస్ పట్టింది. సో రెగ్యులర్ క్లీనింగ్ లేకపోతే ఇలా అవుతాయి ఇళ్ళు. <laughs> So that's why we ladies need attention on our house all the time. ఒకవేళ ఏదన్నా నేను అటెన్షన్ మిస్ అయ్యానంటే ఏ రూమ్ మీదైనా ఒక 2-3 రోజులు వరుసగా ఆ రూమ్ ఇలానే తయారవుతుంది అనమాట. So I always see whenever I see there is a clutter or there is a dust or there is anything, నేను ఇమీడియట్గా క్లీన్ చేయడానికి ట్రై చేస్తాను. And I think I'm almost done with all the cleanings. And ఈ ట్రైన్ టాయ్ నేను గోవాలోనూ ఊటీలోనూ కొన్నాను లిక్షితాకి. 1 కనిపిస్తే 4 కనిపించేది కాదు, 4 కనిపిస్తే 8 కనిపించేది కాదు. But now I found everything. ఎంత క్యూట్ ఉందో కదా, దీన్ని ఇలా క్యూట్గా సెట్ చేసా. నాకు తెలుసు మా అమ్మాయి రాగానే ఈ రూమ్ ఇలా ఉండదు అని చెప్పి, డెఫినెట్లీ అది ఇంకొక రకంగానే ఉంటుంది. బట్ ఇలా సదురుకోవడంలో ఉండే సాటిస్ఫాక్షన్ వేరు. అండ్ మెల్లమెల్లగా నేను దానికి నేర్పించడానికి ట్రై చేస్తున్నా, ఇట్లా సెట్ చేసుకుని పెట్టుకోవాలి ఆర్గనైజ్డ్గా అని చెప్పి. I should see ఎంతవరకు నేర్పించగలను. So that's all for the room. మొత్తం డీక్లటర్ చేసి క్లియర్ చేసేసాను అనమాట, from the clothes to the toys. So here is a quick room tour. And ఈ వీడియో ఇంతటితో సమాప్తం. I hope you all like my content. నా కంటెంట్ మీకు కొంచెమన్నా యూస్ఫుల్గా, ఎంటర్టైనింగ్గా బాగుంది అనిపిస్తే make sure you subscribe to my channel. Make sure you like, share and also comment. Bye bye. Thanks for watching till the end. See you all on the next video really very soon. Bye.